హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడే vlog అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి టైం ఆఫ్టర్నూన్ 3 o'clock అయిందండి. మా సిస్టర్ వాళ్ళు అయితే ఇక్కడ హాస్టల్లో ఉంటారండి. తను వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇప్పుడైతే మా ఇంటికి వచ్చారండి ఈరోజు. ఇంకా వాళ్ళు అయితే గులాబ్ జామ్ చేయక్క అని అడిగారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అయితే నేను గులాబ్ జామ్స్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసం అయితే ఇంకా పిండి అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇది పూర్తి ప్రాసెస్ ఎలా చేయాలి ఏంది అనేది మీకైతే క్లియర్గా అయితే చూపించట్లేదు, ఎందుకంటే లాస్ట్ టైం ఆల్రెడీ ఈ వీడియో చేశానండి నేను, నా ఛానల్లో అయితే ఉంది గులాబ్ జామ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. అది ఒకసారి చూసేయండి మీకు కనుక కావాలంటే. ఇంకా ఇక్కడైతే పిల్లలు అయితే వచ్చారండి. నేను ఎప్పుడైనా సరే చపాతీస్ కలిపేటప్పుడు, చపాతీ పిండి ప్రిపేర్ చేసేటప్పుడు అయితే వీళ్ళకైతే కొంచెం తీసుకొని ఇట్లా ఆడుకోవడం అయితే అలవాటు. అందుకని చెప్పి వచ్చి ఇమ్మని అయితే అడుగుతున్నారు, వాళ్ళకైతే కొంచెం ఇచ్చేసానండి. నెక్స్ట్ అయితే పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి.
షుగర్
దానికోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసి ఇంకా ఒక దలసరిగా ఉండే కడాయి పెట్టేసుకొని ఇంకా అందులో మన క్వాంటిటీకి తగ్గట్టు ఇంకా షుగర్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్స్ అనేది షుగరు, 2 కప్స్ అనేది వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా యాడ్ చేసి అది కొంచెం ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడైతే ఇంకా అందులో కొంచెం యాలకుల పొడి కానీ, యాలకులు లేకపోతే దంచేసి కానీ వేసేసుకోవాలి. నా దగ్గర అయితే పొడి లేదు, అందుకని చెప్పి ఇలా యాలకులు దంచేసి వేసేసాను ఇందులో. ఇంకా ఇదైతే మరి తీగ పాకం రాక్కర్లేదు, ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతుంటే ఇంకప్పుడే స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బాల్స్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. దీనికోసం అయితే మనం ఆల్రెడీ ఇలా బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇంకా అందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి బాల్స్ని ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ అవి మొత్తం అయితే వేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న బాల్స్ అన్నిటిని అయితే ఇంక ఆయిల్ అనేది స్లోగా అయితే వేసుకోవాలి. ఇంకా ఇదంతా ఈ ప్రాసెస్ అంతా కానీ సిమ్లోనే చేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో చేస్తే ఏమవుతుందంటే లోపల అనేది పిండి పిండిగా అయితే ఉండిపోతుంది, లోపల అనేది మంచిగా అయితే వేగదు. ఇప్పుడైతే ఈ బాల్స్ అన్నీ ఇలా ఒక్కొక్కటిగా ఇంకా వేసేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో టర్న్ ఆన్ చేసుకొని ఇంకా ఇలా మనం ఒక గరిటె తీసుకొని మొత్తం అడుగు నుంచి అయితే కదుపుకుంటూ మొత్తం ఈవెన్గా వేగేటట్లయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మొత్తం కదుపుకుంటూ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లయితే మనమైతే వీటిని మొత్తం కదుపుకుంటూ అయితే చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతగా సిమ్లో కానీ మీడియంలో కానీ చేయాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు చేయకూడదు, ఎందుకంటే హై ఫ్లేమ్లో చేస్తే ఏంటంటే అవన్నీ సరిగా ఉడకవు, పైన అయితే వేగినట్లే ఉంటాయి కానీ లోపలైతే ఉడకవు. ఇంకా ఇలా మొత్తం వీడియో క్లిప్లో కనిపిస్తున్నట్టుగా మొత్తం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఉంచేసి ఇంకా ఇలా తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడైతే ఈ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బాల్స్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా షుగర్ సిరప్, అది చల్లారిన తర్వాత మాత్రమే ఈ బాల్స్ అన్నిటిని అందులో అయితే వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే వేస్తే ఏమవుతుందంటే ఈ బాల్స్ అనేది మొత్తం చిదిరిపోయే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ బాల్స్ షేప్ అనేది కరెక్ట్గా అయితే ఉండదు. అది కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత ఈ బాల్స్ని అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని 1 అవర్ తర్వాత అయితే పక్కన పెట్టేసుకోండి. 1 అవర్ తర్వాత తీసి చూస్తే మనకైతే మంచి గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా మేమైతే తినేసాము. ఇంకా తినేసి ఇప్పుడు పార్క్ అయితే వచ్చేసామండి. ఇంటి దగ్గరే పార్క్ ఉంది. ఇంకా ఈ పార్క్ అయితే ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరం అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే మీకు హాయ్ చెప్పమని చెప్తే హాయ్ అయితే చెప్తున్నారు అందరూ. ఒకసారి వీళ్ళకి హాయ్ చెప్పండి అని నేను అడిగాను, అందుకని చెప్పి హాయ్ చెప్తున్నారు. మా పిల్లలిద్దరూ మేమందరం అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే మా చిన్న పాప అయితే ఎక్సర్సైజ్ చేస్తుందండి. ఇంకైతే పార్క్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడైతే టైం అయితే ఈవినింగ్ 7:30 8 అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే నేను డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా వాళ్ళైతే డిన్నర్ తినేసి ఇప్పుడు నైట్ అయితే ఊరు వెళ్ళిపోతారు. ఇంకా 9 o'clockకి టికెట్ అయితే తీసుకున్నారండి వాళ్ళు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దీనికోసం అయితే నేను ఇంకా పప్పు చేద్దామని ప్రిపేర్ అయ్యాను. అందుకని చెప్పేసి ఇట్లా 2 కప్పులు అయితే కందిపప్పు తీసేసుకొని ఇట్లా మొత్తం నీట్గా 2 టైమ్స్ అయితే వాష్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇట్లా మొత్తం నీట్గా అయితే వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఆకుకూర పప్పు చేద్దాం అనుకుంటాను. దానికోసం అయితే ఇలా 2 కట్టలు చుక్కకూర అనేది తీసుకున్నాను. ఇంకా అవైతే నీట్గా మొత్తం అయితే ఆకులన్నీ తీసేసుకుని సపరేట్ చేసేసుకొని, మీకైతే నేను చాలాసార్లు అయితే చెప్పానండి వీడియోలో, మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఏ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్నైనా కానీ మంచిగా చాలాసార్లు అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి మట్టి మట్టిగా ఇసుక ఇసుగ్గా అట్లా చాలా ఉంటాయి. చాలా క్లీన్గా అయితే వాటిని చేసుకోవాలి. ఇంక మనం ఎంత క్లీన్ చేసినా కానీ కొంచెం అంతో ఇంత అయితే అందులో అయితే ఉండిపోతుంది ఇసుక మట్టి అనేది. అందుకని చెప్పి ఇలా నేనైతే చాలా నీట్గా 2-3 టైమ్స్ అయితే ఇలా ఆకులన్నింటినీ మొత్తం ఆకుకూర మొత్తం వాష్ చేసేసుకొని ఇంకా అందులో అయితే కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇందులోకి మన స్పైస్కి తగ్గట్లుగా అయితే ఇట్లా మిర్చిని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక 7-8 అనేది వేసాను. ఇవి కొంచెం నల్ల మిర్చి ఉన్నాయి, ఇవి కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటాయి, అందుకని చెప్పి నేను కొంచెం తక్కువ అయితే వేసాను. ఇంకా ఇందులోనే ఒక 4-5 టమోటాలు కూడా ఇలా కట్ చేసి అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో టమోటాలు అయితే తక్కువే పడతాయి, ఎందుకంటే నేను చేసే చుక్కకూర పప్పు కాబట్టి ఇది కొంచెం పుల్లగానే ఉంటుంది. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాం కాబట్టి టమోటాలు మరి అంత ఎక్కువైతే ఏం పట్టవు. ఇవి కొంచెం స్మాల్ సైజు కాబట్టి నేను ఇక్కడ 4-5 అయితే తీసుకున్నాను. మీరు బిగ్ సైజ్ తీసుకునేప్పుడైతే ఒక 2 అయితే సరిపోతాయి. ఇంకా ఇలా అయితే వీటిని కూడా పీసెస్ కింద కట్ చేసుకొని అయితే ఇంక ఇవి కూడా అయితే కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇందులోనే కొంచెం అయితే చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుంది, నిమ్మకాయ సైజ్ అంతా. మరి ఎక్కువ వేసేస్తే పుల్లగా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి ఇట్లా. ఇంక ఈ పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడైతే ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఒక స్పూను. అది వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది. ఇంకా ఆయిల్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనం విజిల్స్ కుక్కర్ పెట్టేసినప్పుడు అయితే కుక్కర్ అనేది అందులో పొంగకుండా అయితే మనకు ఉంటుంది నీట్గా అయితే. ఇంకా పెట్టేసి కుక్కర్ పెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందామని చెప్పి ఇంకా దానికోసం అయితే ఇట్లా 2 గ్లాసెస్ అనేది రైస్ తీసేసుకొని వాటిని కూడా నీట్గా అయితే వాష్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను ఇక్కడ పక్కన సైడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పప్పులోకి కాంబినేషన్గా అయితే కాకరకాయ ఫ్రై అనేది చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసం అయితే నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. తీసేసుకొని వాటిని పైన అంతా మొత్తం పీల్ అవుట్ అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా ఇలా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నాను. మొత్తం ఇలా పీసెస్ కింద మొత్తం కట్ చేసేసుకొని ఇలా సర్కిల్ షేప్ కట్ చేసుకున్నాను. కొంతమంది అయితే ఇంకా చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటారు. ఇంకా ఇలా మొత్తం సర్కిల్ షేప్ కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఇంకొక కంటైనర్లోకి తీసేసుకొని వీటిని మొత్తం చేదు పోయేటట్లయితే కలుపుకోవాలి. ఇది కాకరకాయ ఫ్రై అనేది చేదుగా ఉండకుండా ఉండాలంటే వీటిని ఎలా కలుపుకోవాలని నేను లాస్ట్ టైం అయితే ఒక షార్ట్ అయితే పెట్టానండి. చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే అది చూసేయండి. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇంక మొత్తం అయితే మిక్స్ అయ్యేటట్లు మొత్తం అయితే మనం కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇంక పిండి వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి కాకరకాయ అనేది చేదు అనేది కొంచెం ఉండదు. ఇంక ఇలా వీడియో క్లిప్లో కనిపిస్తున్నట్లుగా ఇంకా ఈ ఉప్పు ఈ పసుపు అనేది ఈ పీసెస్కి పడేటట్టయితే మొత్తం అయితే ఇట్లా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి. విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కుక్కర్ కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కాకరకాయ పీసెస్ని ఇలా ఎంత మనం కలుపుకుంటే అంత ఎక్కువసేపు అయితే కలుపుకుంటే మనకు అంత చేదు అనేది ఉండదండి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ అయితే ఈ పప్పును అనేది తాలింపు అయితే వేసుకోవాలి. దానికోసం అయితే ఇంకా కుక్కర్ విజిల్ అంతా పోయేటట్టు అయితే తీసుకోవాలి. ఇంకా ఇది మొత్తం ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా మొత్తం అయితే ఇట్లా కలిపేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా నేను హ్యాండ్ వాష్ చేసేసుకొని ఇంక ఇలా కుక్కర్ని అయితే ఇంక విజిల్ అంతా పోయింది. ఇంకా విజిల్ అంతా పోయిన తర్వాత ఇంక మూత ఓపెన్ చేసి చూసి ఇంకా అది ఉడికినట్లయితే ఇంక ఇందులో మన టేస్ట్కు తగ్గట్టు అయితే సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా పప్పు గుత్తి సహాయంతో దీన్ని అయితే మొత్తం స్మాష్ చేసుకునేటట్లయితే మొత్తం మెదిపేసుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తున్నారు ఇట్లా మొత్తం అయితే వేసుకొని మెదిపేసుకోవాలి.
చూపి ఏం కళ్యాణం వెనక ఉల్లిపాయ ఉంది తేపో.
ఇది మన కన్సిస్టెన్సీ కనుక కొంచెం గట్టిగా కనుక అనిపించినట్టయితే కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
వెనక వెనక దగ్గరకను.
ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది, లేకపోతే సరిపోతుంది. నేనైతే నాకైతే కొంచెం గట్టిగా అయితే
చాలులే.
దీంట్లో వేయాలి ఉల్లిపాయ.
అనిపించింది, కొంచెం అయితే దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలనిపించింది.
చాలు చాలు.
అందుకని చెప్పి కొంచెం అయితే వాటర్ యాడ్ చేసి మళ్ళీ అయితే మొత్తం ఇట్లా కలిపేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీన్ని అయితే ఇంకా తాలింపు వేసేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా ఇందులో ఇలా 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంకా అందులో మనం తాలింపుకు సరిపడా ఇంకా అవి అయితే తాలింపు గింజలు అయితే వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఇట్లా పచ్చెనపప్పు అయితే వేసేసుకోవాలి. ఇంక ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసి అది కొంచెం చిటపటలానిచ్చేటట్టు అయితే ఉంచి ఇంకా ఒక ఆనియన్ తీసేసుకొని అట్లా చాప్ చేసుకొని కట్ చేసేసుకొని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఈ తాలింపు మొత్తం అయితే మనకు మంచిగా అయితే ఫ్రై అయిపోవాలి. ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే మీకు వీడియోలో కనిపిస్తే ఇట్లా అయితే ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ పప్పులోకి అయితే ఈ తాలింపులు అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి స్టవ్ ఆన్ చేసేసుకొని. ఇంకా ఇట్లా మొత్తం తాలింపు మొత్తాన్ని పప్పులో అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత అయితే ఇది మొత్తం అయితే ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. పప్పు అంతా తాలింపుకి అయితే కలిసేటట్టు అయితే వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఎట్లయితే తిప్పేసుకుంటే మనకు ఎంత టేస్టీ అయినటువంటి ఈ ఆకుకూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇంకైతే నెక్స్ట్ వచ్చేసి ఈ పప్పు కాంబినేషన్లోకి అయితే నేను పాపడైతే వేయించాలనుకున్నాను. ఇంకా దీనికోసం అయితే ఇంకా ప్యాన్ పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇంకా ఇలా పాపడిని అయితే ఒక్కొక్కటిగా అయితే వేయించుకుంటున్నాను. ఇంకా మా ఎవరి క్వాంటిటీ తగ్గట్టు వాళ్ళైతే వేయించుకోండి. ఇంక నేనైతే ఇక్కడ 1 ప్యాకెట్ తీసేసుకొని ఇంకా అందరికి సరిపడా ఇట్లయితే ఇంకా పాపడైతే వేయిస్తున్నాను. ఇంకా ఈ పప్పులో కాంబినేషన్ అయితే ఈ పాపడ్ చాలా బాగుంటుందండి, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా ఇట్లా పాపడ్ కానీ ఇంకా ఆమ్లెట్ కానీ, నేను ఫ్రైడే కదా మేము నాన్ వెజ్ తినము, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఇలా పాపడైతే వేయించుతున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా కాకరకాయలు ఇందాక కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకా దాన్ని కూడా అయితే ఇంక ఇలా ఫ్రై పెట్టేస్తున్నాను. దానికోసం ఇట్లా ఇంకా నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అది కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా దాంట్లో తాలింపు సరిపడా కరివేపాకు అన్నీ వేసేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని గట్టిగా పిండేసుకుని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసుకొని పిండేసుకొని వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని మీకు ఇలా వీడియోలో కనిపిస్తున్న మొత్తం కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని ఇంక ఇలా అయితే మొత్తం వేపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఇందులో కొబ్బరి పొడి వేసేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా వేసేసుకొని కొంచెం అయితే ఇలా తిప్పేసుకొని ఇంకా ఫైనల్గా ఇందులో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల స్పైస్కి తగ్గట్లు కారం అయితే వేసేసుకొని ఇది మొత్తం సిమ్లోనే ఇలా ఫ్రై అయ్యేదాకైతే మొత్తం అయితే వేయించుకోవాలి. ఇంకా మొత్తం ఈ స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం అనేది మనకి ఇలా కాకరకాయ ఫ్రై అనేది మంచిగా అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Until then keep watching.